మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారో, ఏ విధంగా నిలబెట్టుకున్నారో, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారో, ఏ విధంగా నిలబెట్టుకున్నారో, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఏపీలో YCP ఘోర పరాజయానికి కారణాలివేనంటూ ఎన్నికల ఫలితాల గురించి ఎంతో మంది ఎన్నో విశ్లేషణలు ఇచ్చారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం కూటమి ఏర్పాటు అనేవారు కొందరైతే, కూటమి గెలుపులో గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ అనేవారు ఇంకొందరు. TDP అధినేత చంద్రబాబు నాయుడును స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో అరెస్ట్ చేయటం, అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో YCP 3 రాజధానులను ప్రకటించి విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించటం ఇతర ప్రాంత వాసులకు నచ్చలేదు. మరోవైపు ఉత్తరాంధ్రలో YCP భూ కబ్జాలకు పాల్పడుతుందనే ఆరోపణలు YCP ని ఇరకాటంలో పడేశాయని, దీనికి తోడు విశాఖ రాజధాని అనే విషయం దేవుడెరుగు. విశాఖ రాజధాని అయితే ఈ ప్రాంతంలో సెంటు భూమి మిగలదని, అడవిని తొలిచేస్తున్నారని TDP చేసిన ఆరోపణలు ఈ పార్టీకి ప్లస్ అవగా YCP కి మైనస్ అయినట్టు తెలుస్తోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే YCP అధినేత మాజీ సీఎం జగన్కు సొంత చెల్లెలు అన్న పాలిట పక్కలో బల్లెంలా సొంత చెల్లి వైఎస్ షర్మిల రాజకీయంగా జగన్పై చేసిన విమర్శలు YCP కి పెద్ద మైనస్ అవ్వగా, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో చిన్నాన్న కుమార్తె వైఎస్ సునీతారెడ్డి చేసిన ఆరోపణలు సైతం తీవ్ర ప్రభావితం చూపాయని, YCP ఘోర పరాజయానికి కారణాలివేనంటూ ఎన్నికల ఫలితాల గురించి ఎన్నో విశ్లేషణలు ప్రచారంలోకి వచ్చాయి. ఇలా ఉన్న క్రమంలో తాజాగా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీ ఎన్నికల ఫలితాల గురించి చేసిన కీలక వ్యాఖ్యలు జగన్ పార్టీ ఓటమికి కారణం విజయమ్మ అని కేతిరెడ్డి చెప్పి అందరికీ షాక్ గురిచేశారు. ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
పార్టీ ఆలోచన విధానం ప్రజల్ని మెప్పించలేకపోవటం, ప్రజల్లో నమ్మకాన్ని కలిగించకపోవటం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయి. బాబు మాటలు ఎవరూ నమ్మరని అనుకున్నాం. మా నాయకుడు జగన్ చాలా నిజాయితీగా అమలు చేసే పథకాల గురించి ప్రజలకు చెప్పారు. కానీ చంద్రబాబు పింఛన్ను వేగంగా అమలు చేస్తామని చెప్పటం TDP కి ప్లస్ అయింది. వెల్ఫేర్ ఎక్కువగా అందిన చోటే నాకు ఓట్లు తక్కువగా వచ్చాయి. నిజానికి మాకు గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత కనిపించలేదు. సీఎంఓలో ఉన్న ధనుంజయారెడ్డి నుంచి సరైన రెస్పాన్స్ ఉండేది కాదు. మరోవైపు వాలంటీర్ల వల్ల ప్రజలకు పార్టీకి గ్యాప్ పెరిగింది. ఇవన్నీ ఒక ఎత్తైతే విజయమ్మ షర్మిలకు సపోర్ట్ చేయడం స్టేట్ వైడ్ ఎఫెక్ట్ చూపింది. జగన్ పార్టీ ఓటమికి ఒక విధంగా విజయమ్మ కారణమని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చెప్పకనే చెప్పేశారు. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వైఎస్ విజయమ్మ అమెరికా నుంచి షర్మిలకు మద్దతుగా వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో కడప లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైఎస్ షర్మిలకు మద్దతు తెలిపారు. కడప ఓటర్లు షర్మిలకు అండగా ఉండాలని, వచ్చే ఎన్నికల్లో షర్మిల విజయం సాధించాలని విజయమ్మ అభిలషించారు. ఆ వీడియోలో ఇలా చెప్పుకొచ్చారు. కడప ప్రజలకు, వైఎస్ఆర్ను అభిమానించే ప్రేమించే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వైఎస్ఆర్ బిడ్డ షర్మిలమ్మ కడప జిల్లా నుండి ఎంపీగా పోటీ చేస్తోంది. కడప జిల్లా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించండి. ఆమెను గెలిపించి పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని విజ్ఞప్తి చేశారు. కాగా ఈ వీడియోలో ఎక్కడా తన కొడుకు జగన్ గురించి ప్రస్తావించలేదు. నిజానికి 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్కు తోడుగా వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మల స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కానీ ఈసారి వైఎస్ ఫ్యామిలీ నుంచి జగన్కు మద్దతు ఇవ్వలేదు. కొడుకు కూతురు మధ్య రాజకీయంలో నలిగిపోవటం కంటే దూరంగా ఉండటమే నయమనుకున్న వైఎస్ విజయమ్మ అమెరికా వెళ్లిపోయారు. ఇదే సమయంలో YS Jagan ఓటమి చెందారు. అయినప్పటికీ కుమారుడిని ఓదార్చే ప్రయత్నం కూడా విజయమ్మ చెప్పే ప్రయత్నం చేయలేదని వార్తలు వచ్చాయి. కనీసం ఫోన్ చేసి ఓదార్చే ప్రయత్నం కూడా చేయలేదని, జగన్తో మాట్లాడే ధైర్యం లేకనే విజయమ్మ ఫోన్ చేయటానికి కూడా ప్రయత్నించలేదన్నది పార్టీ వర్గాలు అనుకున్నాయి. కాగా కొన్ని రోజులకు విజయమ్మ జగన్ను కలిసేందుకు ఇంటికి వచ్చారు. ఎన్నికల్లో దారుణ పరాభవంతో ఢీలాపడ్డ జగన్ను ఓదార్చటంతో పాటు చెల్లి షర్మిలతో రాజీ చేసుకోమని చెప్పేందుకు విజయమ్మ ప్రయత్నిస్తున్నట్టు అప్పట్లో గట్టి ప్రచారం జరిగింది. మొత్తం మీద జగన్ ఈ ఓటమితో ఇప్పట్లో వైఎస్ కుటుంబంలోని ఇద్దరూ కలిసే అవకాశాలు లేవన్నది అందరూ చెబుతున్న మాట. కాగా జగన్ రాజకీయ ప్రస్థానంలో షర్మిల పాత్రను వైఎస్ అభిమానులెవరూ మరువలేరు. జగన్ జైల్లో ఉన్నప్పుడు క్యాడర్ను కాపాడుకుంటూనే పాదయాత్ర ద్వారా తమ కుటుంబానికి సానుభూతి సంపాదించి పెట్టారు. 2019 ఎన్నికల సమయంలో ఆమె ప్రజలతో మమేకమై జగన్ కోసం ప్రచారం చేశారు. ముఖ్యంగా బై బై బాబు అంటూ ఆమె చేసిన నినాదం YCP శ్రేణుల్లో ఉత్సాహం నింపింది.
2019లో YCP ఘన విజయం సాధించింది. అనంతరం తెలంగాణలో రాజన్న రాజ్యస్థాపనే ధ్యేయంగా వైఎస్ షర్మిల కొత్త రాజకీయ పార్టీ స్థాపించబోతున్నట్టు జులై 8, 2021న వైఎస్ఆర్ జయంతి సందర్భంగా పార్టీని ప్రకటించింది. అయితే తన అన్న వైఎస్ జగన్తో తలెత్తిన విభేదాలు రావటంతోనే షర్మిల తెలంగాణలో కొత్త కుంపటి పెట్టుకున్నట్టు రాజకీయ వర్గాల్లో టాక్ నడిచింది. ఇలా ఉండగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అంతా సఫలం కాని సమయంలో అటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఎన్నికల్లో పుంజుకుంటున్న వేళ షర్మిల కూడా కాంగ్రెస్లో చేరటానికి సిద్ధమయ్యారు. ఆ మేరకు ఆమె ఢిల్లీ వెళ్లి రాహుల్, సోనియాలను కలిశారు. 2024 జనవరి 4న గురువారం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమెకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కొన్ని రోజులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలిగా షర్మిల నియమితురాలైంది. అప్పటి నుంచి అన్నపై ఫోకస్ పెట్టి అన్న ఓటమికి కారణమైంది. అయితే అన్నా చెల్లెలు కాబట్టి రక్త సంబంధం ఎప్పటికైనా కలుపుతుందన్నది వైఎస్ అభిమానుల ఆకాంక్ష.